Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే వీడియో అనేది చాలా బాగా అర్థమవుతుంది. గుప్పెడంత మనసు serial fame Rishi sir మరియు రక్ష గౌడ గురించి అయితే వీడియోలో మాట్లాడేసుకుందాము. రిషి సార్ ప్రస్తుతం తీర్థరూప తండేవారిక అంటే ప్రియమైన నాన్నకు అనే సినిమాలో చాలా బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఈ సినిమా అయితే ప్రస్తుతం చాలా శరవేగంగా షూటింగ్ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ కూడా రిషి సార్ ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ ఉన్నాడు. అయితే రిషి సార్ అయితే ఇలా సినిమాలలో బిజీగా ఉన్నాడు, సినిమా షూటింగ్స్లలో బిజీగా ఉన్నాడు. అయితే వసు మాత్రం వెకేషన్స్ ఎంజాయ్ చేయడం మరియు తన సోషల్ మీడియాలో పోస్టులు అయితే పెట్టడంలో చాలా బిజీగా ఉందని చెప్పుకోవాలి. కానీ ఫ్యాన్స్ అయితే ఇలా క్వశ్చన్స్ అయితే వేస్తున్నారు, వసుధర మళ్ళీ కొత్త సీరియల్తో ఎందుకు ముందుకు రావట్లేదు, రిషి సార్తోనే మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్ చేస్తుందా లేదా ఎందుకు రావట్లేదు అంటూ అభిమానులు అయితే క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అయితే వేస్తున్నారు. ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే వసు ఈరోజు అయితే ఒక పోస్ట్ అయితే షేర్ చేసుకున్నారు తన సోషల్ మీడియాలో. తన ఓల్డ్ ఫోటో అయితే తన స్టోరీస్లో, ఇన్స్టాలో స్టోరీస్లో పోస్ట్లో పోస్ట్ అయితే చేసుకొని అయితే I love you అంటూ ఒక సాంగ్ని అన్ని లాంగ్వేజెస్లో ఉంటుంది కదా, సేమ్ ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియాలో చాలా ట్రెండింగ్లో ఉన్న సాంగ్ అయితే అది పెట్టేసి తన ఫోటో అయితే పెట్టేసింది అనమాట. పెట్టేసి ఆ పోస్ట్ అయితే షేర్ చేసింది. ఇలా పోస్ట్ అయితే షేర్ చేసింది. ఆ పోస్ట్ చూసిన అభిమానులు కూడా అందరూ చాలా సూపర్గా ఉంది మేడం అంటూ కామెంట్స్ అయితే చేస్తున్నారు. ప్రజెంట్ వసు సోషల్ మీడియాలో చాలా చాలా యాక్టివ్గా ఉంటూ రోజైతే ఖచ్చితంగా ఏదో ఒక పోస్ట్ అయితే చేస్తుంది. దాని గురించి మనం కూడా రోజు అప్డేట్స్ అయితే చెప్పుకుంటున్నాము. అయితే అభిమానులు మాత్రం వసు మరియు రిషి ఇద్దరు కూడా కొత్త ప్రాజెక్ట్తోనే వస్తారా, వసుధర ఎందుకు కొత్త సీరియల్తో రావట్లేదు, రిషి సార్ కోసమే వసుధర వెయిట్ చేస్తుందా అంటూ అభిమానులు అయితే కామెంట్స్ అయితే కామెంట్స్ వర్షం అయితే. గుప్పెడంత మనసు సీరియల్లో ఇంత ఫేమ్ వచ్చిన వసుధరకి ఆఫర్స్ రావట్లేదా, ఒకవేళ వస్తే సీరియల్లోకి ఎందుకు రావట్లేదు, కొత్త ప్రాజెక్ట్తో మన ముందుకి ఎందుకు రావట్లేదు అంటూ అభిమానులు అయితే కామెంట్స్ వర్షం అయితే కురిపిస్తున్నారు. లేదా వసు మనసులో ఏముందో మనకైతే తెలియదు కదా, మళ్ళీ ముఖేష్ గౌడ సార్తోనే రావాలనుకుంటుందేమో ఎవరికి తెలుసు. సో వసు న్యూ అప్డేట్ కావాలనుకుంటే రోజు మన వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.